నమస్తే ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sri Yagni's Budget Kitchen. ఇవాళ మనం చాలా ఈజీగా కేవలం కొన్ని నిమిషాల్లో చేయగలిగే పొటాటో సుజీ స్నాక్ చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఇది స్నాక్స్కే కాకుండా లంచ్ బాక్స్కి చాలా చాలా బాగుంటుందండి. స్నాక్స్కి కూడా ఇంకా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేయండి. జీలకర్ర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత 2 కప్స్ వరకు వాటర్ వేయండి. 2 కప్స్ వరకు వాటర్ వేయాలండి. వాటర్ వేసిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. ఈ వాటర్లోనే సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. బాగా బాయిల్ అయిన తర్వాత సన్నటి సుజీ రవ్వ ఉంటుంది కదండి, 1 కప్పు వరకు సుజీ రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కలపండి. ఎటువంటి బబుల్స్ లేకుండా, ఉండలు కట్టకుండా జాగ్రత్తగా మిక్స్ చేస్తూ కలపండి. మీడియం ఫ్లేమ్లో కలపండి. ఈ విధంగా ప్యాన్కి సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోండి. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. 1 are 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా 1 ఆనియన్ కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై చేస్తూ ఉండండి. కొద్దిగా క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి క్యాప్సికమ్ వేయడం వల్ల. దగ్గర గ్రీన్ బఠానీ ఉన్నా కూడా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా 1 టమాటా అనేది సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా అనేది బాగా మగ్గిపోవాలండి. మూత పెట్టి మగ్గించుకోండి. టమాటాని బాగా మగ్గిన తర్వాత ఉడికించిన బంగాళదుంపల్ని చాలా సాఫ్ట్గా మెదుపుకొని ఈ విధంగా వేసుకోండి. గరిటతో బాగా స్మాష్ చేస్తూ కలుపుతూ ఉండండి. మీడియం సైజు బంగాళదుంపలు నేను 4 వేసుకున్నానండి. బాగా ఉడికించుకుని వేసుకున్నాను. చూడండి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి మంచి కలర్ కోసం. 1 టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలండి. కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి.
మసాలాలన్నీ బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేస్తూ ఉండండి. ఇప్పుడు పులుపు కోసం ఆమ్చూర్ పౌడరు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే నిమ్మరసం కొద్దిగా వేసుకోండి పులుపు కోసం. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి స్టఫింగ్ అనేది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్మాష్ చేస్తూ కలిపితే మసాలాలన్నీ బాగా పడతాయి. బాగా కలిపిన తర్వాత పక్కకి తీసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, బాగా స్మాష్ చేస్తూ చేత్తో బాగా కలపండి. ఈ విధంగా చాపింగ్ బోర్డులో అయినా మనం చపాతీలు చేసిన పీట మీదైనా చేసుకోండి. బాగా స్ప్రెడ్ చేయండి ఆ పిండి ముద్దని. బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత షార్ప్గా ఉన్న గ్లాస్ ఉంటుంది కదండి, అంచులు షార్ప్గా ఉండాలి. ఈ విధంగా చేసుకోండి వీడియోలో చూపించిన విధంగా. మొత్తం అంతా ఎక్స్ట్రాస్ అన్నీ తీసేయండి. చాలా చాలా ఈజీ అండి ఈ రెసిపీ. పిల్లలు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చాలా ఈజీగా తీసి వచ్చేయండి, చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఎటువంటి ఆయిల్ ఏది అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చేసుకొని మీకు ఇలా చేత్తో తీసుకోవడం వీలు కాకపోతే కనుక అట్ల పుల్లతో తీసుకోండి. చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అట్ల పుల్లతో కూడాని. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంటుంది కదండి, లోపల స్టఫింగ్ పెట్టుకొని పైన ఇంకొకటి పెట్టుకోండి సుజీ రవ్వతో రెడీ చేసుకున్నది. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకుంటే గట్టిగా ఉంటుందండి, స్టఫింగ్ అనేది పట్టు ఉంటుంది. చాకుతో ఈ విధంగా డిజైన్ చేసుకోండి. మీకు కావాలని డైమండ్ షేప్ అయినా డిజైన్ చేసుకోండి. తో కూడా డిజైన్ చేసుకోవచ్చండి. బాగా ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, ఎక్కువ ప్రెస్ చేస్తే అది విడిపోయినట్టు అయిపోతుంది. కొద్దిగా ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఒక 5 to 6 minutes వరకు అలాగే వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకోండి. ఈ రెసిపీ మాత్రం మా వారు చాలా మెచ్చుకున్నారండి, చాలా చాలా బాగుందని చెప్పారు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు ఈ రెసిపీ తింటూ. చాలా చాలా బాగుంటుందండి. బాగా ఫ్రై అవ్వాలండి, చాలా సాఫ్ట్గా ఉండేటప్పుడు మాత్రం అస్సలు తీయొద్దు. పైన చాలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ సుజీ రవ్వతో చేసిన స్నాక్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఈజీగా 10 మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ప్లీజ్ ట్రై చేయండి.